ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. తాలూరు మండల ఇన్ఛార్జి అయిన మద్దిశెట్టి రవీంద్ర గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా, అలాగే అంజిరెడ్డి గారి బర్త్డే సందర్భంగా మరియు నూతన సంవత్సర సందర్భంగా దర్శి మండల నాయకులు దర్శి మండల శాసనసభ్యులైన మద్దిశెట్టి వేణుగోపాల్ గారి స్వగృహం వద్ద ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల ఎంపీపీ గోలపాటి సుధారాణి అచ్చయ్య మరియు దర్శి వైస్ ఎంపీపీ సోమదుర్గారెడ్డి, మరొక వైస్ ఎంపీపీ కరివి ముసలయ్య, సానికో మంజిరెడ్డి, మార్కెటింగ్ చైర్మన్ వైవి సుబ్బయ్య మరియు దర్శి మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందు బర్త్డే అయిపోతే చిన్న happy birthday to you Ravanna Anjireddy, happy birthday to you.